అందరికీ నమస్కారం. మనం దగ్గర ఇప్పుడు న్యూ ఐటమ్, న్యూ వెరైటీస్ చాలా వస్తుంది. మనం అంటే కస్టమర్ the full ఇప్పుడు వెరైటీస్ గురించి ఎలాంటి డిమాండ్స్ ఐటమ్ అంటే మనం తీసుకుని వచ్చినాం. ఇప్పుడు మనం చేస్తున్న video only second floor the video. Second floor అంటే మనం ఓన్లీ సింథటిక్స్ లో అంటే ఫ్యాన్సీ ఐటమ్ లో తక్కువ రేట్ the video ఉంది. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే Rajalakshmi textile India private limited అని మన షాప్ పేరు ఉంది. Near by Madina circle, Telangana high court gate number 5 opposite గల్లీ Second Left తీసుకుంటే చాలా పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకా మాది 2 బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ లో ఏమేమి దొరుకుతుంది అది కూడా మనం వీడియోలో చెప్తా. మనం నియర్ బై సిటీ కాలేజ్ వచ్చి, నియర్ బై 94 బస్ స్టాండ్ దగ్గర వచ్చి, నియర్ బై మదీనా సర్కిల్ దగ్గర వచ్చి Call చేస్తే మా వాళ్ళు వచ్చి పికప్ చేస్తారు. లేకుంటే గూగుల్ మీద Location కూడా ఉంది, డైరెక్ట్ కూడా మీరు రావచ్చు. ఇప్పుడు మనం ఓన్లీ మనం synthetics and fancy item the video ఉంది. Rajalakshmi main branch saris branch లోనే సెకండ్ ఫ్లోర్ the video ఇది. చూడండి, ఫ్యాన్సీ కాటన్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. కిందికి మనం జరీ బోర్డర్ కూడా ఇచ్చి దీన్ని చూడండి. ఫుల్ సైజ్ ఇట్లా లైన్స్ టైప్ డిజైన్ ఉంది. కిందికి బోర్డర్ కూడా ఉంది. ఫుల్ సైజ్ ఇట్లాంటి లైన్స్ టైప్ డిజైన్ ఇచ్చారు. మరి ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్ టైప్ పళ్ళు ఉంది. పళ్ళులో మనం ఫ్యాన్సీ డిజైన్ టైప్ ఇట్లా పళ్ళు ఇచ్చేది దీన్ని చూడండి. ఐటమ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్ అంటే ఈ టైప్ లుక్ వస్తుంది దీన్ని చూడండి. ఇది వచ్చి ఇలాంటి ఫుల్ సైజ్ లో ఇట్లా లైన్స్ ఉంది. మళ్ళీ హెవీ పళ్ళు కూడా ఫ్యాన్సీ డిజైన్ టైప్ పళ్ళు ఇచ్చేది దీన్ని చూడండి. దీనిలో కలర్స్ కావాలి, కలర్ కూడా ఉంది దీన్ని చూడండి. ఇవన్నీ కలర్ వస్తుంది. రేట్ తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇంకో ఇప్పుడు సీజన్ ఐటమ్ లా ఇలాంటి రేట్ ఈ క్వాలిటీలో చాలా రెస్పాన్స్ ఉంది. ఐటమ్ కూడా చాలా మంచిగా నడుస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 210 రూపీస్. ఇది చూడండి, కాటన్ లో ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇక్కడ టైప్ డిజైన్ ఇచ్చి మళ్ళీ కింది కూడా ఇట్లా ఫ్యాన్సీ టైప్ బోర్డర్ ఇచ్చి దీన్ని చూడండి. ఐటమ్ అంటే నెంబర్ ఉంది. ఇలాంటి ఫుల్ డిజైనర్ టైప్ ఇట్లా పళ్ళు ఇచ్చేది చూడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో మనం ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బ్లౌజ్ ఇచ్చేది చూడండి. ఐటమ్ అంటే నెంబర్ 1 ఉంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 260 రూపీస్ ఉంది. 260 రూపీస్ ఉంది. దీంట్లో ఇంకా కలర్స్ కావాలి, కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. 260 విత్ GST ఉంది. ఇంకా ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. డిఫరెంట్ ఐటమ్ లో చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్ వచ్చి 6 కలర్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ 260. ఇది చూడండి, కోటా కాటన్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్ చూడండి. ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బ్లౌజ్ ఇచ్చి మళ్ళీ ఫుల్ సైజ్ లుక్ అంటే ఈ టైప్ ఇచ్చింది చూడండి. లీవ్స్ టైప్ డిజైన్ ఉంది. మళ్ళీ ఫ్యాన్సీ దీంట్లో ఇట్లా బార్డర్ ఇచ్చి బార్డర్ కూడా చాలా మంచిగా ఉంది చూడండి. ఇది వచ్చింది పళ్ళు, పళ్ళులో కూడా ఫుల్ లట్కన్ కూడా ఇచ్చింది. మళ్ళీ ఫ్యాన్సీ డిజైనర్ టైప్ ఇట్లాంటి బార్డర్ కూడా ఇచ్చింది దీన్ని చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది. రేట్ తక్కువ, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఫ్యాన్సీ డిజైనర్ టైప్ మనం బార్డర్ ఇచ్చి బార్డర్ కూడా సూపర్ ఉంది. మళ్ళీ ఫుల్ సైజ్ లో అట్లా లీవ్స్ టైప్ డిజైన్ ఇచ్చి దీన్ని చూడండి. ఫుల్ సైజ్ వచ్చి ఈ టైప్ ఉంది. దీంట్లో కలర్స్ కావాలి, కలర్ కూడా అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 210 రూపీస్, 210 రూపాయలు ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్ అంటే ఈ టైప్ వస్తుంది చూడండి. ఇది వచ్చి ఫుల్ సైజ్ లుక్ ఉంది. సూపర్ ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా మంచిగా ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్ లో ఈ టైప్ కలర్స్ వస్తుంది చూడండి. ఇవి అన్ని కలర్స్ ఉంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్ కూడా ఉంది. షాప్ కి వచ్చి చూస్తే ఇంకా చాలా వెరైటీ, చాలా డిజైన్ చూసుకోవచ్చు. ఇంకా డిజైన్స్ కావాలి, దీంట్లో డిజైన్స్ కూడా వెరైటీస్ చాలా అవైలబుల్ ఉంది. ఓన్లీ 210 రూపీస్. ఇది చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బ్లౌజ్ ఇచ్చి మళ్ళీ ఫుల్ సైజ్ లో ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్ ఉంది. దీనిలో బార్డర్ కూడా చాలా మంచిగా ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బ్లౌజ్ వచ్చి బార్డర్ ఇచ్చింది చూడండి. చాలా మంచి ఐటమ్, ఫుల్ సైజ్ లో కూడా సూపర్ ఉంది చూడండి. మళ్ళీ స్పెషల్ అంటే పళ్ళులో మనం ఇట్లా లట్కన్ కూడా ఇచ్చిన దీన్ని చూడండి. అంటే మనం ఎట్లా చూపిస్తాం అంటే కస్టమర్ కి ఈజీగా అర్థమవుతుంది. ఇలా లట్కన్ కూడా ఉంది. ప్రైస్ కూడా, ప్రైస్ బట్టి రేట్ అంటే నెంబర్ 1 ఉంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. దీంట్లో కలర్స్ కావాలి, కలర్ అన్లిమిటెడ్ దీంట్లో కలర్స్ ఉంది.
ఇది చూడండి, ప్రైస్ వచ్చి ఓన్లీ 210 రూపీస్ ఉంది. మన హోల్సేల్ ఓన్లీ, రిటైల్ అంటే 1 పీస్ 2 పీస్ లేదు. మీరు డైరెక్ట్ ఆన్లైన్ పర్చేసింగ్ చేయాలి, ఆన్లైన్ నెంబర్ కూడా ఉంది స్క్రీన్ మీద, అట్లా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. షాప్కి వచ్చి మీరు ఎన్ని బండలు కావాలి, ఎంతవరకు కావాలి, మనం తక్కువ నుంచి కాస్ట్ ఎంత కష్టం అంటే 10,000 కూడా పర్చేస్ చేసుకోవచ్చు, 10 లక్షలు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి A to Z items available ఉంది. Only 210 with GST. ఇది చూడండి, లిలెన్ ఐటమ్ లో చాలా మంచిగా ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చి దీన్ని చూడండి. ఫుల్ సైజ్ లో ఎట్లాంటి ఫ్యాన్సీ ఫ్లవర్ ఇచ్చి మళ్ళీ కింది పైన ఇట్లా మనం సిల్వర్ టైప్ బార్డర్ కూడా ఇచ్చి దీన్ని చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ పళ్ళు ఉంది. పళ్ళులో కూడా ఫ్యాన్సీ హెవీ టైప్ డిజైన్ ఇచ్చి దీన్ని చూడండి. సూపర్ ఐటమ్ the, pure linen. ఇప్పుడు సమ్మర్ లో ఇలాంటి ఐటమ్ లో చాలా మంచి నడుస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది. దీనిలో డిజైన్స్ కావాలంటే మనం 6 పీస్ 6 కలర్ 6 డిజైన్ వస్తాయి. ఒకటే డిజైన్ కాదు, 6 పీస్ వస్తుంది, 6 కలర్ వస్తాయి, 6 డిజైన్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 325 రూపీస్ ఉంది. 325 with GST, pure linen item లా ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంటే క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది చూడండి. ఇంకా దీనిలో డిజైన్స్ కావాలి మినిమం అంటే 50+ డిజైన్ అవైలబుల్ ఉంది. Only 325 with GST, pure linen, double side silver border. ఇది చూడండి, లిలెన్ కాటన్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి ఫ్యాన్సీ బాందిని బార్డర్ ఇచ్చి మళ్ళీ మధ్య దాంట్లో ఇట్లా సిబోరి డిజైన్ వస్తుంది. తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది చూడండి. ఇలాంటి ఫుల్ సైజ్ లుక్ అంటే చాలా బాగుంది ఇలా ఐటమ్. మళ్ళీ ఇది వచ్చి దీనికి పళ్ళు ఉంది. పళ్ళులో హెవీ బాందిని టైప్ డిజైన్ ఇచ్చారు. మళ్ళీ పళ్ళుకి ఇట్లా లట్కన్ కూడా ఇచ్చారు. దీన్ని చూడండి, రేట్ తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఫుల్ సైజ్ ఇట్లాంటి బాందిని టైప్ బార్డర్ ఇచ్చారు. దీనిలో కలర్స్ కావాలి, కలర్ 4 వస్తుంది. ఒక డిజైన్ కి 4 కలర్స్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 410 రూపాయలు ఉంది. 410 with GST, different item లో ప్యూర్ లిలెన్ కాటన్. ఇది చూడండి, మన సింథటిక్స్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ డిజైన్ టైప్ ఇట్లాంటి మనం ఫుల్ సైజ్ కి ఇట్లా గోల్డెన్ టైప్ ప్రింట్ ఇచ్చి మళ్ళీ బ్లౌజ్ లో కూడా ఫుల్ గోల్డెన్ టైప్ ప్రింట్ ఇచ్చి మళ్ళీ ఇట్లా గేప్ బార్డర్ ఉంది. దీన్ని చూడండి, ఫుల్ సైజ్ ఇట్లాంటి చిల్కట్ డిజైన్ అంటే పెటల్స్ టైప్ డిజైన్ ఇచ్చి దీన్ని చూడండి. ఫుల్ సైజ్ ఇట్లా డిజైన్ ఉంది. మళ్ళీ బార్డర్ కూడా చాలా మంచిగా ఉంది. డబుల్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంది. మళ్ళీ పళ్ళులో కూడా ఫ్యాన్సీ ఇట్లాంటి పెటల్స్ టైప్ డిజైన్ ఇచ్చి దీన్ని చూడండి. రేట్ బట్టి క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఫుల్ సైజ్ ఇట్లాంటి పీకాక్ టైప్ డిజైన్ ఉంది. మళ్ళీ గేప్ బార్డర్ ఇప్పుడు చాలా మంచిగా నడుస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 295 రూపీస్ ఉంది. 295 రూపీస్ ఉంది. అది విత్ GST ఉంది. ఇంకా ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. ఇది చూడండి, ఇట్లా కలర్స్ వస్తుంది. ఎన్ని కలర్ the combo తీసుకోవాలి, 1 పీస్ 2 పీస్ రాదు. ఎన్ని డిజైన్స్ వస్తుంది చూడండి. Only 295 with GST with gap border. ఇది చూడండి, జార్జెట్ ఐటమ్ లో చాలా మంచిగా ఉంది. కిందికి ఇట్లాంటి ఫ్యాన్సీ లేస్ టైప్ డిజైన్ ఇచ్చారు. ఫుల్ సైజ్ ఇట్లాంటి fancy design type full size flower print ఉంది చూడండి. చాలా మంచి ఐటమ్ ఉంది. ఫుల్ సైజ్ ఇట్లాంటి డిజైన్స్ వస్తుంది. డిఫరెంట్ ఐటమ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది. ఇలాంటి ఫుల్ డిజైన్ వస్తుంది దీన్ని చూడండి. ఇలాంటి ఫుల్ సైజ్ ఇట్లాంటి డిజైన్ ఉంది. కిందికి ఇట్లాంటి పైపింగ్ టైప్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు డిజైన్ రేట్ అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. సీటెక్స్ కంపెనీ ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 350 రూపీస్ ఉంది. 350 రూపాయలు ఉంది. దీనిలో ఇంకా డిజైన్స్ కావాలి, ఇంకా డిజైన్స్ కూడా ఉంది. ఇది మనం శాంపిల్ మాత్రం చూపిస్తున్నాం. షాప్ కి వచ్చి చూస్తే ఇంకా చాలా వెరైటీ, చాలా డిజైన్ ఉంది. మీరు ఆన్లైన్ పర్చేసింగ్ కావాలా, స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పంపండి. మీకు ఇంకా డిజైన్స్ కావాలి, వీడియోలో కూడా మనం ఫొటోస్ కూడా పంపిస్తే అట్లా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చి ఓన్లీ 350 రూపీస్ విత్ GST. ఇది చూడండి, మనం ప్యూర్ లేజర్ సారీస్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్ లో ఫ్యాన్సీ కిందికి ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్ టైప్ బార్డర్ వచ్చింది. మళ్ళీ గే బార్డర్ ఉంది. మళ్ళీ కిందికి ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్ టైప్ బార్డర్ ఉంది. దీని చూడండి, ఫుల్ సైజ్ ఇట్లాంటి లీవ్స్ టైప్ డిజైన్ ఇచ్చినారు. ఫ్లోర్ టైప్ డిజైన్ ఉంది. ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్ టైప్ బ్లౌజ్ ఇచ్చారు.
ఐటమ్ నెంబర్ 1 ఉంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఫ్యాన్సీ డిజైనర్ టైప్ సైజ్ వస్తుంది. ఇలా పళ్ళు కూడా చాలా మంచిగా ఉంది. డిజైనర్ ఐటమ్ చూడండి. ఇలాంటి ఫుల్ సైజ్ లుక్ అంటే ఈ టైప్ వస్తుంది. దీనిలో కలర్స్ కావాలా, కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది చూడండి. ఇలాంటి కలర్స్ చార్ట్ కూడా చాలా మంచి. దీనిలో ఇంకా వెరైటీస్ డిజైన్స్ కావాలని చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, దీనిలో కలర్స్ కావాలా, కలర్స్ కూడా ఉంది. ఐటమ్ అంటే వసుమతి ఐటమ్ పేరు నుంచి నడుస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 380 రూపీస్ ఉంది చూడండి. 380లో సూపర్ ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు చూపిస్తుంది చూడండి, ఎట్లా కూడా మనం ఇట్లాంటి జారుతుంది ఐటమ్ అంటే చాలా మెత్తగా ఉంటుంది ఐటమ్. సూపర్ ఐటమ్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది చూడండి. ఇలాంటి కలర్స్ చార్ట్ వస్తే ఇంకా షాప్కి వచ్చి చూస్తే ఇంకా చాలా వెరైటీ, చాలా డిజైన్ అవైలబుల్ ఉంది. Vasumathi item fancy designer border. ఇది చూడండి, మన సిబరి టైప్ న్యూ ఐటమ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇలాంటి ఫ్యాన్సీ కలంకారీ టైప్ పళ్ళు ఇచ్చింది. మళ్ళీ ఫుల్ సైజ్ లో అట్లా డిజైన్ ఉంది. ఐటమ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఫుల్ సైజ్ లో అట్లా ఫ్యాన్సీ టైప్ డిజైన్ ఇచ్చింది. మళ్ళీ ఇలాంటి ఫుల్ సైజ్ లుక్ ఉంది చూడండి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఏమన్నా డబుల్ సైడ్ దీనికి బార్డర్ వస్తుంది. దీనిలో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 310 రూపీస్ పడుతుంది. విత్ 310 అంటే విత్ జిఎస్టీ ఉంది, ఇంకా ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. ఇలాంటి ఫుల్ డిజైన్ వస్తుంది చూడండి. క్వాలిటీ కూడా బాగుంది, ఐటమ్ కూడా నెంబర్ 1 ఉంది. మనం ఇప్పుడు టీవీ సీరియల్ లో కూడా ఈ ఐటమ్ వస్తుంది, వదినే సీరియల్ లో. ఇప్పుడు ఇది ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. ఇది ప్రతి వన్ కస్టమర్ ఇలాంటి designer size type looking item ఉంది. మళ్ళీ ప్రతి వన్ కస్టమర్ ఇట్లా గ్రూప్ కి, మనం ఫ్యాన్సీ అమ్మడానికి వాళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్ కి ఇట్లా పెట్టడానికి కూడా ఇది చాలా మంచిగా నడుస్తుంది. ఓన్లీ 310 ఉంది, ఇంకా విత్ జిఎస్టీ ఉంది, ఇంకా ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. మనం టీవీ సీరియల్ ఐటమ్ ఇది. ఇప్పుడు వీడియోలో చేసిన మనం అన్ని సింథటిక్స్ లో తక్కువ రేట్ ఐటమ్స్ ఉంది. ఇంకా మన దగ్గర ఇంకా 2 బ్రాంచ్ లో ఉంది. ఇంకో బ్రాంచ్ లో లెగిన్స్, కుర్తీస్, టాప్, జగ్గిన్స్, దుపట్టాస్ ఇవి ఉంటుంది. ఇంకొక బిల్డింగ్ లో handloom, hosiery and kids wear, boys and girls the long dresses కూడా ఉంటాయి. మెయిన్ బ్రాంచ్ అంటే Rajalakshmi textile India private limited అంటే సారీస్, డ్రెస్ మెటీరియల్, బ్లౌజ్ ఉంది. Rajalakshmi textile India private limited shop వచ్చి Madina circle, Telangana high court gate number 5 opposite గల్లీ Second Left లో ఉంది. Near by city college, near by 94 bus stand, near by Madina circle దగ్గర వచ్చి Call చేయండి, మా వాళ్ళు వచ్చి పికప్ చేస్తారు. మా shop the only Rajalakshmi textile India private limited పేరు ఉంది. మనం అంటే వేరే మా పేరు మీద వేరే ఇన్సల్ కూడా మీద ఉంది. మనం అది కాదు, మన పేరు అంటే రాజలక్ష్మి టెక్స్టైల్. ఇంకా మన దగ్గర item variety every new stock వస్తుంది. ఈ ఛానల్ మీద ఆల్రెడీ మా ఛానల్ మీద వీడియో అప్లోడ్ అవుతుంది, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకా మనం స్పెషల్ ఆఫర్ కూడా నడుస్తుంది. గిఫ్ట్ 5000 నుంచి కస్టమర్ 10,000 కూడా పర్చేసింగ్ చేస్తే 5000 వాళ్ళకి గిఫ్ట్ ఉంది, 10,000 తీసుకుంటే వాళ్ళది కూడా గిఫ్ట్ ఉంది. ప్రతి వన్ కస్టమర్ కి రాజలక్ష్మి ఎవ్రీ సంవత్సరం కి గిఫ్ట్ ఇచ్చి ఇప్పుడు కూడా గిఫ్ట్ ఇస్తున్నారు. రాజలక్ష్మి మీరు సపోర్ట్ చేయండి. రాజలక్ష్మి ఎవ్రీ టైం కస్టమర్ కి సపోర్ట్ ఉంది. రాజలక్ష్మి టెక్స్టైల్ తోటి మీకు అందరికీ నమస్కారం.